హాయ్, అస్సలాము అలైకుం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో నైట్ అయితే అవుతా ఉంది, నైట్ 9 o'clock అయితే అవుతా ఉంది. సో మీరు అనుకుంటున్నారు నైట్లో ఎందుకు వీడు వ్లాగ్ స్టార్ట్ చేశాడు అని. సో ఈరోజు సండే అయితే ఉన్నిందనమాట. సో ఈరోజు ఫుల్ డే బిజీ, ఎందుకంటే నా బ్రదర్ వెడ్డింగ్ అయితే ఉన్నింది, మా కజిన్ బ్రదర్ అనమాట. సో ఇక్కడే ఊర్లోనే వెడ్డింగ్ అయితే ఉన్నింది. ఆ వెడ్డింగ్ అటెండ్ చేసేకి బిజీలో ఉన్నా. సో వ్లాగ్ అయితే ఉర్దూలో అయితే నేను క్రియేట్ చేశాను అనమాట. సో అది అప్లోడ్ చేస్తా రేపో మన్నాడో చూద్దాము. సో ఇప్పుడు నేను ఎందుకు వ్లాగ్ స్టార్ట్ చేశాను అంటే, ఇప్పుడు నేనైతే బయలుదేరుతున్నా హైదరాబాద్. సో పెళ్ళి అయితే ఒకటి ఉంది కర్ణాటకలో. సో ఇక్కడ నుంచి నేను మా చెల్లి వాళ్ళ హస్బెండ్తో హైదరాబాద్కి అయితే వెళ్తున్నా. అక్కడ నుంచి వేరే ఊరికైతే వెళ్తున్నా. ఆ ఊరు ఏది మొత్తం అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. ఈ పార్ట్స్ వైజ్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం ఎలా వ్లాగ్ ఉంటుంది. సో మీరు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి. ఈ వ్లాగ్ చాలా పెద్దది ఉంటుందన్నమాట. ఎక్కడ పెళ్ళి ఉంది, ఎవరి పెళ్ళికి నేను వెళ్తున్నా, సో మొత్తం హైదరాబాద్ చాలా రోజుల తర్వాత, ఇయర్స్ తర్వాత అయితే వెళ్తున్నా. అరౌండ్ 2 years అయ్యాకైతే వచ్చింది. సో హైదరాబాద్ కూడా చూపిస్తా, కొంచెం నా దగ్గర టైం ఉంది. 3 days trip అయితే ఉంది ఇది. సో ఇప్పుడైతే బస్ వస్తుంది ఇక్కడే చిన్నమండెంలో, మదనపల్లి నుంచి బయలుదేరింది అనమాట. సో హాఫ్ అన్ అవర్లో బస్ వస్తుంది, బస్ స్టాండ్ దగ్గర వెళ్దాం. జర్నీ ఎలా ఉంది ఇక్కడ నుంచి హైదరాబాద్కి మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుందన్నమాట. సో లాస్ట్ వరకు చూడండి, పార్ట్స్ వైజ్ అయితే వస్తుంది ఈ వ్లాగ్. సో ఇక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. इसके पीछे आती है तो ये जा. ఫైనలీ బస్ అయితే అరైవ్ అయింది.
बढ़िया है गाड़ी है। लास्ट टाइम बेकार गाड़ी बुक करी।
तो बैठ चुके हैं गाड़ी में।
फोटो वाला वीडियो एकदम। पानी ला के।
సో ఇక్కడ మహబూబ్ నగర్ దగ్గర ఆపినారనమాట, టీ బ్రేక్, వాష్రూమ్ బ్రేక్ కోసం. I think so more 200 kilometre అయితే ఉంది హైదరాబాద్ ఇక్కడ నుంచి. ఎక్స్చేంజ్ చేశారు, ఎందుకు చేశారు అర్థం కావట్లేదు. అయితే ఫైనల్లీ హైదరాబాద్కి అయితే రీచ్ అయ్యాను, కానీ జర్నీ ఇంకా క్లోజ్ అవ్వలేదు. ఇక్కడ నుంచి నేను ఇంకా I think so 200 kilometres అయితే రైడ్ చేయాలన్నమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేకైతే వెళ్తున్నాము మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్తో. నేను వెళ్దాం, బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాము. Hyderabad breakfast after 1 year, 1.5 year.
మధ్య మధ్య
Journey అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. హైదరాబాద్ నుంచి గుల్బర్గాకి అయితే నేను వెళ్తున్నా. ఫంక్షన్ అయితే nikah అయితే అక్కడే ఉంది. ఆ తర్వాత ఇంకో పక్కన ఊరు అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నా. సో మొత్తం జర్నీ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ నేనైతే వెళ్తున్నా ఇదే బండిలో చూపిస్తా. అరౌండ్ 200 కిలోమీటర్ అయితే ఇప్పుడు తోలాలి. టైం అయితే 8 o'clock అవుతా ఉంది. ఈరోజు మండే కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది అనుకుంటున్నా కొంచెం దారిలో. చూద్దాం, ఒక 20-30 మినిట్స్ పడుతుంది హైదరాబాద్ బయటికి వెళ్ళేకి. సో హైదరాబాద్ బయటికి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మొయినాబాద్ హైవేలో అయితే వెళ్ళాలి, లెఫ్ట్ తీసుకొని వికారాబాద్, ఆ తర్వాత గుల్బర్గా. సో చూద్దాం ఎంతసేపు అవుతుందో. హాఫ్ అన్ అవర్ అయ్యింది బయట వచ్చేకి హైదరాబాద్ నుంచి వికారాబాద్. సో ఇక్కడ నుంచి ఒకటే హైవే అనమాట గుల్బర్గాకి రీచ్ అవ్వేకి. అరౌండ్ 180 కిలోమీటర్స్ అయితే ఉంది ఇక్కడ నుంచి గుల్బర్గా. 3.5 అవర్స్ చూపిస్తా ఉంది. చూద్దాం మేమే ఎంతసేపులో అయితే రీచ్ అవుతాం అనేసి. 11:30 లోపల అయితే అక్కడ రీచ్ అవ్వాలి. మొయినాబాద్ అయితే క్రాస్ చేసాము జస్ట్ ఇప్పుడే. నాకు ఈ రోడ్లో తోలుతా ఉంటే ఒకటే ఒకటి గుర్తొస్తా ఉంది, బెంగళూరు మైసూర్ హైవే ఉంది కదా, ఓల్డ్ హైవే, సేమ్ ఇలాగే ఉండింది అనమాట. ఫుల్ ట్రాఫిక్, ఇంకా కంజెస్టెడ్ రోడ్, జనాలు ఈ పక్క ఆ పక్క మస్తుగా దూరుతున్నారు. చాలా స్లోగా అయితే వెళ్తున్నా, ఎక్కువ ఫాస్ట్ కూడా వెళ్ళలేము. సో అలా అయితే ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు వన్ వే అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుంచి.
ఈ రూట్లో నేను ముందు కూడా వెళ్ళినా ఒకసారి బైక్లోనే, కానీ it's been 3-4 years అనుకుంటా. సో ఇక్కడ నుంచి Gulbarga అయితే 147 కిలోమీటర్ ఉంది, యాదగిరి అయితే 131. కొడంగల్ పైన నుంచి అయితే మేము వెళ్ళాలన్నమాట. కొడంగల్, యుశేఖర్ కొడంగల్ 50 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. So Gulbarga 147 kilometres, more 2.5 hours to go. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మేము వికారాబాద్కి అయితే వెళ్తాము. రైట్ తీసుకుంటే, సో లెఫ్ట్ పోతే పరిగి, కొడంగల్, ఆ తర్వాత Gulbarga. So more 147 kilometres to go. Let's go. అబ్బో ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెము మంచి హైవే వచ్చింది అనుకుంటా. No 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 no, again single highway. Oh no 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 no, ఇంకోసారి డబల్ వే లైన్ వచ్చేసింది. మొయినాబాద్ నుంచి ఇక్కడ వరకు అయితే రోడ్ అస్సలు సరిగా లేదండి, చాలా చాలా ప్యాచెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంది రోడ్. నాకైతే మస్తుగానే కనిపిస్తా ఉంది ముందర. స్మూత్ గా ఉంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. అరౌండ్ 2 అవర్స్ లో మేము వెళ్ళిపోవచ్చు. కానీ రోడ్ అయితే చాలా చాలా గలీజ్గా ఉంది, ప్యాచెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Telangana highways 3-4 years back ఎలా ఉన్నాయో సేమ్ అలాగే ఉన్నాయి. 0% అయితే ఇంప్రూవ్మెంట్ అయింది, 0% సేమ్ అలాగే ఉన్నాయి. ప్యాచెస్ కూడా ఏం చెప్పాలి, స్మూత్ రోడ్ ఒక 10 కిలోమీటర్ కూడా నాకు సరిగా రాలేదు ఇప్పటి వరకు. కొంచెం తోలుతానే ఏదో ఒక ప్యాచ్ వచ్చేస్తా ఉంది.
Kodangal 27 kilometers, Gulbarga 125 kilometers. ఒక మంచి లొకేషన్ అయితే కనిపించింది. సో అక్కడికైతే వెళ్తున్నాను. చిన్న స్లో నీళ్ళు వెళ్తా ఉంది, పెద్ద చెరువు ఉంది ఇక్కడ. చెరువు పక్క నుంచి చిన్న డ్యామ్ అయితే వెళ్తా ఉంది. చాలా బ్యూటిఫుల్ ఉంది. రోడ్ పైన నుంచి కనిపించింది కాబట్టి ఈ లొకేషన్ మిస్ చేయకూడదు అనేసి చూడండి. ఆఫ్టర్ 100 కిలోమీటర్ తర్వాత నేను దిగినా అనమాట బండి నుంచి. And just check out this beautiful water flow. And ఇది మొత్తం చెరువు అనుకుంటా, వాటర్ వాష్ చేస్తున్నారు. Love the place. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తా ఉంది కదా. ఈ మొత్తం వాటర్ అయితే అలా ఫ్లో అవుతా ఉంది అనమాట కిందికి. చెరువు ఫుల్ నిండిపోయింది. సో ఇక్కడ నుంచి వెళ్దామండి. 100 కిలోమీటర్ తర్వాత ఆపినా అనమాట. నేను ఆపకూడదు అనుకున్నా, కానీ లొకేషన్ బ్యూటిఫుల్ ఉంటే ఆపేసిన. అగైన్ హైవే పైన అయితే ఎక్కేసినాము. గాలి అయితే చాలా ఎక్కువ ఉందండి ఇక్కడ. ఈ పక్క అయితే చాలా ఎక్కువ గాలి అయితే ఉంది. నా సౌండ్ ఎంతవరకు వస్తా ఉందో నాకే అర్థం కావడంలే, కానీ నేను మాట్లాడుతున్నా. గాలి అయితే ఫుల్ నాన్ స్టాప్ గాలి అయితే ఉంది. చాలా ఫాస్ట్ హెవీ విండ్ ఉంది. రెండు పక్కల చెట్లు అయితే నాటినారనమాట. అరౌండ్ 20 కిలోమీటర్స్ నుంచి నేను చూస్తున్నా ఇలాగే అయితే ఉన్నాయి చెట్లు. అంటే గ్రీనరీకి చాలా ప్రిఫరెన్స్ అయితే ఇచ్చారు. యాక్చువల్ గ్రీన్ ఉంది రైట్ సైడ్ లో, లెఫ్ట్ సైడ్ లో మొత్తం ఫార్మింగ్ అయితే జరుగుతా ఉంది. కానీ రోడ్ పక్కన నుంచి చాలా అంటే చాలా ట్రీస్ అయితే నాటినారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొడంగల్ టౌన్ లో అయితే ఉన్నాం మేము. కొడంగల్ పేరు వింటానే ఫస్ట్ థాట్ వచ్చేది యుశేఖర్ కొడంగల్ అనమాట. ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ పర్సనాలిటీ ఒకడు ఉన్నాడు, యుశేఖర్ కొడంగల్ అని, కామెడీ పర్సన్. సో చాలా కామెడీ చేస్తూ ఉంటాడు. వారి ఊరే అనుకుంటా ఇది. సో ఇక్కడ నుంచి 82 kilometers more Gulbarga. First time అయితే నేను గుల్బర్గా అయితే వెళ్తున్నాను అనమాట. First time in my life. చాలా సార్లు విన్నా గుల్బర్గా పేరు. రిలేటివ్స్ కూడా ఉన్నాయి, ఫ్రెండ్స్ వల్ల రిలేటివ్స్ కూడా చాలా మంది ఉన్నారు అక్కడ. కానీ నాకు అంత తెలియదు ఎవరెవరు ఉన్నారో.
ఆంధ్ర నుంచి తెలంగాణ, తెలంగాణ నుంచి కర్ణాటకలో.